Hi friends, welcome back to our YouTube channel. నిన్న అంటే చిన్న పని మీద ఒక ఫామ్కి వెళ్ళినా. ఫామ్కి వెళ్తే అక్కడ ఏమైందంటే బిహారీ వర్కర్ కలిసిండు నాకు. బిహారీ వర్కర్ కలిసి ఏమంటుండంటే, ఎక్కడ పోయినా బిహారీ లేనిది పని జరగదు, డైరీ ఫామ్లో అయితే మీరు అందరూ మూసుకుంటారు డైరీ ఫామ్లు అని మాట మాట్లాడాడు. నాకు ఎక్కడో కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యి కొంచెం మండింది నాకు. అంటే చూస్తూనే ఉంటారా బాబు, కొన్ని రోజులలో అంతే మారిపోతుంది, మీ అవసరం లేకుండా మేము పని చేసుకోగలుగుతామని నేను చెప్పిన. ఎందుకే మాట వాడను అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మన తన చేతగాని వాళ్ళు చాలామంది డైరీ ఫామ్ పెట్టి పని చేసుకునే అంత కేపబిలిటీ లేక ఎత్తేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల అలాంటి వాళ్ళు జీతాలు ఎక్కువ పెరగడానికి కూడా కారణం అదే. కొంతమంది డిస్టర్బ్ చేస్తారు అసలు జీతాలు. కరోనాకు ముందు వాళ్ళ శాలరీలే చాలా తక్కువ ఉండేవాళ్ళు, పదమూడు వేలు పద్నాలుగు వేలకే మొత్తం పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఏ జీతాలు కూడా పద్దెనిమిది ఇరవై వేలు లేనిది పని చేయట్లేదు. వాళ్ళకి డిమాండ్ అయిపోయింది. ఏ ఫామ్లకి ఈరోజు వెళ్ళిపోయింది, తెల్లారిసరికి వాడు పని అరేంజ్ చేసుకుంటుండు. ఆ సిచ్యువేషన్ అయిపోయింది. అన్నవాడు బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎక్కువ మోతాదులో ముప్పై నలభై పశువులు ఉన్న డైరీ ఫామ్, పెద్ద డైరీ ఫామ్లు ఎవరైతే ఉన్నారో ఒక మోడల్ ఫామ్స్ అనేవి నిర్మించడానికి ప్రయత్నించండి. It's my humble request. మనం ఒక వీళ్ళ పైన డిపెండ్ కాలేమని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. అవసరం అంటే మ్యాన్ పవర్ తగ్గించే అవసరం మనకు కూడా మ్యాండేటరీ. ఎంతసేపు వర్కర్ మీద డిపెండ్ కాకుండా మ్యాన్ పవర్ని తగ్గించే విధంగా ఆలోచించి కొంచెం ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మనం చాలా రకాల మిషన్స్ వా వాడొచ్చు అన్న. యాక్చువల్గా మనకి చాఫింగ్ కానీ, మిల్కింగ్ కానీ, పెండ క్లీన్ చేసే కానీ ఫామ్ కన్స్ట్రక్షన్ ఒక విధంగా చేసుకోవచ్చు. మన దగ్గర ప్లానింగ్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఇది ఒకసారి ప్లాన్ చేసుకొని, అంటే డైరీ ఫామ్లో ఎవరైతే చేసే మోతాదులో ఎవరైతే ఉన్నారో భారీ ఎత్తున అంటే ముప్పై నలభై పశువులతో ఉన్నారో వాళ్ళకు మోడల్ ఫార్మ్స్ నిర్మించి ఒక ఎగ్జాంపుల్ చూపించండి అన్న. ఒకసారి ఆలోచించండి, మనకెంత సేఫ్ అవుతుంది, పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది కానీ మనకెంత సేఫ్ అవుతుందని ఒకసారి ఆలోచించండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఆలోచించి మనం ఒక గుర్తింపు తీసుకురావాలని నా ఉద్దేశం. Thanks for watching guys. Channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.